Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన పార్థివ దేహాన్ని చూడడం కోసం అని చెప్పి వచ్చారు. ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ వాళ్ళు వాళ్ళ సంతాప కార్యక్రమాలు, లేదంటే ఈ ధర్నా అని కాదు కానీ ఒక ర్యాలీ లాంటిది నిర్వహించారు అనేది చరిత్రలో చదువుకున్నాం. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఏకంగా చాలామంది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేశారు కదా, మరి ఎంతమంది అందులో కౌంట్ చనిపోయారు మనకు తెలియదు కానీ సరే ఆయనకి సంబంధించి కూడా ఈ విధంగానే కాస్త రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో అలజడి ఈ విధంగా ఉంది అని చెప్పని అనుకున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పుడు, అంటే నేను విలువని ఎక్కువగా ఆపాదించట్లేదు కానీ అరెస్ట్ అయినప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చేసారు ఇది అని చెప్పి అన్నారు. అంటే వీళ్ళకి స్టేట్ లెవెల్. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు చూసాం, ఇదైతే ఇంటర్నేషనల్ లెవెల్ ఏకంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన తర్వాత ఏకంగా 80 దేశాల్లో నిరసన కార్యక్రమాలు ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు వీళ్ళందరూ కూడా బయటకు వచ్చారు. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే స్కిల్ డెవలప్మెంట్లో లబ్ధి పొందారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి అవసరమైతే ఇగో మేము చెక్కులు మేము పంపిస్తాం, మేము ఇక్కడికి వచ్చాం, స్కిల్ డెవలప్మెంట్లో మేము ట్రైనింగ్ పూర్తి చేసుకొని వచ్చాం, విదేశాల్లో మేము సంపాదించుకుంటున్నాం, దీని నుంచి మేము కావాలంటే అందరూ తలా ఇంత పోగేసుకుని మీరు ఎంత అంటే అది చెప్తున్నారో అమౌంట్ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అంటూ వాళ్ళ గ్రాటిట్యూడ్ వాళ్ళు చూపించుకున్నారు. సో దీంట్లో పాజిటివిటీ ఉంది, నెగిటివిటీ కూడా ఉంది. అంటే ఈ ఒక్క విషయంలో కాదు, ఇప్పుడు నా చెప్పినటువంటి 4 ఉదాహరణల్లో కూడా పాజిటివిటీ, నెగిటివిటీ ఉంది. అయితే కామన్గా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానం అని చెప్పి చెప్పచ్చు. బట్ ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానం అనేది అలాగే పరిటాల రవీంద్ర గారికి కానీ, వంగవీటి రంగా గారికి కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది నేతలకి, మన తెలుగు నేతలకి ఈ రకమైనటువంటి అభిమానం రాష్ట్రాల హద్దులు దాటి, సరిహద్దులు దాటి ముందుకు వెళ్ళిపోయింది అనేది అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పరిస్థితి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, వాళ్ళ దగ్గర అరెస్ట్ అయినటువంటి ప్రతి నేత కూడా రాష్ట్ర స్థాయి నేత, లేదంటే వాళ్ళందరి కోసం రాష్ట్ర స్థాయిలోనే కాదు ఆ ఇతర రాష్ట్రాల్లో కూడా కార్యక్రమాలు చేసేయాలనేటువంటి ఒక కామెడీ స్కిట్కి తెరదీశారు వీళ్ళు. ఎక్కడో మాచర్ల, పల్నాడులో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఇద్దరు ఒక జంట హత్యల కేసులో రిమాండ్లో ఉన్నారు. ఏకంగా పోలీస్ కేస్ డైరీ కూడా, ఆ కేసు డైరీ కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిందని సుప్రీంకోర్టే ఆశ్చర్యపోయింది. ఏకంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అండ్ బ్రదర్స్ వాళ్ళని రిమాండ్లో పెట్టారు. అయితే దీనికి వైసీపీ వాళ్ళు పడరాని పాటలు పడుతూ, అందులోనూ కొత్తగా వచ్చినటువంటి ఆర్టిస్టులు వాళ్ళ వాళ్ళ కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి కొత్త స్కిట్లు చేస్తున్నారు. ఆర్ఏ శ్యామల మాచర్లకి వెళ్ళి అక్కడ ఏమైనా నిరసన కార్యక్రమాలు అక్కడ ఇది చేస్తే సుప్రీంకోర్టు వారు గమనిస్తారనో ఏంటో తెలియదు కానీ తీసుకెళ్ళి కూకట్పల్లిలో వాళ్ళ ఇంటికి కాస్త దగ్గరలో చూసుకొని బహిష్కృత నేతలో, లేదంటే పేరు కొట్టేసిన నేతలు, లేదంటే సరే నేతలే మొత్తానికి వైసీపీ నేతలు వీళ్ళందరినీ వేసుకుని కూకట్పల్లిలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధిస్తూ, ఏంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏంటి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కక్ష సాధించడం ఏంటి? తెలంగాణలో అరెస్ట్ అయ్యారు వాళ్ళు? లేదే, తెలంగాణలో తలదాచుకోవడానికి ప్రయత్నించారు అప్పట్లో, పారిపోయి ఆ తర్వాత దొరికారు, అది వేరే విషయం, అయిపోయింది.
అండ్ ఇప్పుడు ఇక్కడ కేపీహెచ్బిలోనూ ఆ కూకట్పల్లి పరిసరాల్లో పెట్టుకొని అక్కడ ధర్నా కార్యక్రమాలు ఇవన్నీ చేస్తే ఏమనుకుంటారు తెలంగాణ వాళ్ళు? చంద్రబాబు నాయుడు గారి కంటే అర్థం ఉంది, ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా చేశాడు ఆయన. ఆయన విజన్కి తార్కాణంగా సైబరాబాద్ అనేది ఎదుర్కొంటా కనిపిస్తుంది మనకి. అవన్నీ అందరికీ తెలిసినటువంటి విషయాలే. అయినా సరే ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ ఏదో రాష్ట్ర వ్యాప్తంగా సంఘసేవ చేసినట్టుగా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేసినటువంటి విధంగా వాళ్ళందరికీ పెద్ద హీరోయిజం ఆపాదిస్తూ ఈ కూకట్పల్లిలో కూర్చుని ధర్నాలు చేయడం ఏంటో నాకు తెలియదు. డిబేట్లో నోరేసుకు పడిపోయేటువంటి వాళ్ళు, కనీసం ఏపీకి వెళ్ళి అక్కడ పనిచేయాలి అన్నటువంటి వాళ్ళు. పెద్ద జోక్ ఏంటంటే దీంట్లో తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఉండడం, వైఎస్ఆర్సీపీ ప్రస్తుత ఎమ్మెల్యే ఎర్రగొండపాలెం. మరి ఏమనాలి? అసెంబ్లీకి వెళ్ళండిరా, అబ్బే మేము వెళ్ళం, అసెంబ్లీకి మేము వెళ్ళేదే లేదు, సోషల్ మీడియా సింహాలం మేమందరూ కూడా అంటూ ఎమ్మెల్యేగా ఉండి ప్రజల సొమ్మును జీతంగా తీసుకుంటున్నటువంటి వ్యక్తి. సరే వాళ్ళందరంటే ఎన్నికల్లో ప్రాతినిధ్యం లేదు, వాళ్ళు కేవలం పార్టీ ప్రాతినిధ్యం. ఈయన ఇప్పుడు ప్రజాప్రతినిధి కదా, ఈయన ధర్నా చేస్తే ఇంకోటి చేస్తే అక్కడికి వెళ్ళి మాచర్లో చేయాలి, పక్క రాష్ట్రంకి వచ్చి అది కూడా అసెంబ్లీకి వెళ్లకుండా. పోనీ అసెంబ్లీకి వెళ్ళాడు అంటే అర్థం ఉంది, అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నాడు, అంతా చేస్తున్నాడు అంటే అర్థం ఉంది. బయటకు వచ్చి వేరే రాష్ట్రానికి వెళ్ళి మేము అక్కడ అసెంబ్లీకి మాత్రం వెళ్ళాం, మా నియోజకవర్గ ప్రజలు మాకు అవసరం లేదు, మా కామెడీ షోలు మావి అంటూ ఆయన కూడా అక్కడికి కామెడీ పీస్ అయిపోతున్నాడు. మరి ఏమనాలో తెలియనటువంటి పరిస్థితి. మాచర్ల ఎమ్మెల్యే, ఆయన తమ్ముడు ఇద్దరు చాలా సాత్వికులు, వాళ్ళు కనీసం చీమకి కూడా హాని చేయరు. అలాంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఇప్పుడు రాజకీయంగా కక్షపూరితంగా అరెస్ట్ చేస్తూ కూటమి ప్రభుత్వం ఏం చెప్పాలనుకుంటోంది, ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నాను అంటూ రెడ్డి గారి కోళ్ళు అడుగుతోంది. ఏం చెప్పాలి? ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం అంటే వేరు, చాలా హిస్టరీలు ఉన్నాయి. సరే పిన్నెల్లి దగ్గరికి వస్తే వాళ్ళు హత్యలు చేశారా ఇంకోటి పక్కన పెడితే, ముందు ఓటు వేసేటువంటి మిషన్ని, ఆ ఈవీఎం మిషన్ని తీసుకెళ్ళి పగలగొట్టి ఎన్నికలు జరుగుతూ ఉంటే అక్కడ రిగ్గింగ్ చేయడానికి మన వాళ్ళని ఓటేయనివ్వట్లేదు, దొంగ ఓటేయనివ్వట్లేదు అని చెప్పి అక్కడ కాపలా ఉన్నారు. కాపలా ఉన్నటువంటి వాళ్ళ మీదకి వెళ్ళి చివరాఖరికి వాళ్ళనే చంపేశారు. ఎవరైతే దాడి చేశారో వాళ్ళనే చంపేశారు. మరి ఇవన్నీ చేస్తే దేవుళ్ళు అంటారా, లేదంటే ప్రజా నాయకులు అని అంటారా? సాత్వికత అంటే ఇదేనా? కారుకి స్టిక్కర్ అంటించేస్తే తెలుగుదేశం పార్టీ కారు అయిపోద్ది, అంతే కదా స్ట్రాటజీ. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా వస్తున్నారో మన అనుచరులతో ట్రెక్కి కాస్తే తెలుగుదేశం వాళ్ళు చేశారు ఇదంతా. అంతకుముందు ఎప్పుడో పొలంగట్టు పంచాయతీ దగ్గర వాళ్ళిద్దరు తిట్టుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య కక్షలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, వాళ్ళిద్దరికి వాళ్ళే నరికేసుకున్నారు, చంపేసుకున్నారు. ఇది స్ట్రాటజీ, రైట్? ఇలాంటివన్నీ చేస్తే మరి వాళ్ళని సానుభూతి, వాళ్ళ మీద సానుభూతి వస్తుంది, లేదంటే వాళ్ళని సాత్వికులు అని అంటారు ఎలాగా? బట్ దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఎలా ఉందంటే ఏపీ పరువుని తీసుకెళ్ళి ఈ ప్రతిపక్షం అనేది, ఇది కోర్టులో కూడా దక్కనటువంటి ప్రతిపక్షం అనేది వీళ్ళు వెళ్ళి కూకట్పల్లిలో తీస్తున్నారు పరువు హైదరాబాద్లో కూర్చొని. ఇది వీళ్ళ రాజకీయం. తప్పులేదు, ఎక్కడన్నా ఎవరన్నా నిరసన చేసుకోవచ్చు. కాకపోతే ఈ కోటి సంతకాల సేకరణ లేదు అంటే ఇప్పుడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈ ఘటనలు ఇవన్నీ చూసినప్పుడు ఎలా ఉంటుందంటే కామెడీ షో. ఇంకా పెద్ద కామెడీ షో నిన్న జరిగిందండి. ఏంటో తెలుసా? బుగ్గన బుల్బుల్ అనేటువంటి కార్యక్రమం హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో జరిగింది. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో బుగ్గన బుల్బుల్ అనేటువంటి కార్యక్రమం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు ఎన్ని వచ్చాయి, ఏకంగా మద్యాన్ని తాకట్టు పెట్టి సైతం అప్పులు తెచ్చేశారు అంటే అబద్ధాలన్నీ సేమ్ టు సేమ్ వాళ్ళు చేసుకున్నవన్నీ మాట్లాడేసి పవన్ కళ్యాణ్ గారి మీద పడేయడం తప్పితే ఏం చేయలేదు. సో వీళ్ళ రాజకీయం అంతా కూడా ఇలా ఉందన్నమాట. అంటే అక్కడ ఉన్నారనుకోండి, ఫ్యాక్ట్ చెక్ పేరుతోటి 41A నోటీసులు ఇస్తే మూసుకొని వెళ్ళి విచారణకు హాజరవ్వాలి, వాళ్ళంతట వాళ్ళు హాజరవ్వాలి. హాజరు అవ్వకపోతే అప్పుడు కోర్టుకు వెళ్తారు. అయ్యే నోటీస్ ఇచ్చినా మరి వీళ్ళు అవ్వట్లేదు, విచారణకు రావట్లేదు, వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయా లేదా అంటే చెప్పట్లేదు అంటే కోర్టు వారు కూడా బాబు విచారణకు వెళ్ళకపోతే కంటెంప్ట్ అవుతుందంటారు. అది కూడా తప్పింది అంటే ఇంకా శిక్ష పడుతుంది. కాబట్టి అక్కడ కూర్చుని చేస్తే మనం ఏమి లైమ్లైట్లోకి రాము, మనకి ఇక్కడ సేఫ్టీ ఎక్కువ ఉంటుంది హైదరాబాద్లో, మన ఎవరు ఏం టచ్ చేయరు, అందుకని ఇక్కడ పెట్టుకుందాం. అయినా అక్కడ దాకా వెళ్ళి ఖర్చులు ఎందుకులే అనవసరంగా వేస్ట్ అని చెప్పి ఇక్కడ పెట్టుకుంటున్నట్టున్నారు. ఏమో ఇలా ఉంది వీళ్ళ కామెడీ షో. మరి జగన్మోహన్ రెడ్డి గారు మునిగిపోయారు, ఎస్ డెఫినెట్గా మునిగిపోయారు అంటే ఇలాంటి వాళ్ళ వల్లేగా మునిగిపోతున్నారు కాదు, మునిగిపోయారు ఆల్రెడీ. ఆయనకి ఇచ్చేటువంటి స్క్రిప్టు, ఆయన చుట్టూ ఉండేటువంటి మనుషులు, వీళ్ళతోటే. ఇక ఇప్పుడు మిగిలిపోయింది ఏంటంటే చేయడానికి కుల రాజకీయం, మత రాజకీయం, ఈ రెండు ప్రాతిపదికగానే వైఎస్ఆర్సీపీ వాళ్ళు పనిచేస్తున్నారు తప్ప రాష్ట్రంలో క్రియాశీలకంగా కన్స్ట్రక్టివ్ అపోజిషన్ పొజిషన్ అనేది మనం అక్కడ ఇవ్వాలి అనేది వాళ్ళకి ఏ క్వశ్చన్ లేదు. కులం, మతం ఈ రెండింటితోటే ముందు ముందు తీసుకెళ్ళబోతున్నారు వాళ్ళ రాజకీయాన్ని. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.